హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్ కింద అయితే ఉంటుంది. ముందుగా వీడియోలోకి వెళ్తే మన పిఠాపురం సంతలోకి తోలుకు వచ్చిన గేదెల్లో ఈ సేల్స్ అవ్వని గేదెలు అన్నమాట. ఇవన్నీ కూడా పెద్ద సైజు గేదెలు అన్నమాట. కొన్ని ఇందులో 3 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి మనకు తెలిసిన వ్యక్తి దగ్గర. అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా, ఈస్ట్ గోదావరి జిల్లా, పిఠాపురం అన్నమాట. ఆ గేదెల ఓనర్ అడ్రస్ కూడా పిఠాపురమే. ఈ గేదె అయితే పూటకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. అంటే రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. ధర వచ్చి 1,45,000 అయితే చెప్తున్నాడు అది. అలాగే ఈ గేదె వచ్చి అయితే పూటకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. ఈ గేదె చూడడానికి బాగుంది.